Welcome to Bird Media. నేను వైష్ణవి. మన దేశంలో డిజిటల్ లావాదేవీల్ని మరింత సులభతరం చేయాలి అనే ఉద్దేశంతోనే ఇప్పుడు National Payments Corporation of India అంటే NPCI ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుంది. మనం రెగ్యులర్గా యూపీఐ అనే చెల్లింపు విధానం ఇప్పటికే ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైపోయింది. చిన్న చిన్న కొనుగోళ్లు అంటే టీ నుంచి బస్ టికెట్లు, మూవీ టికెట్లు, ప్రతి దానికి చాలామంది యూపీఐ ద్వారానే చెల్లిస్తున్నారు. కానీ ఈ యూపీఐలు చిన్న మొత్తాలకైతే పర్లేదు, కానీ పెద్ద మొత్తాల లావాదేవీలు చేయటంలో మాత్రం పరిమితులు ఉంటున్నాయి. దీనివల్ల చాలామంది బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయటం లేదా ఇతర మార్గాల్ని ఉపయోగించేవారు. వాళ్ళకిప్పుడు పెద్ద సమస్యగా తయారైంది. ఇప్పుడు దీనికే పరిష్కారం లభించనుంది. అయితే NPCI తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. అయితే యూపీఐ ద్వారా పెద్ద మొత్తాలను కూడా ఒకేసారి చెల్లించే అవకాశం కలిగిస్తామని. ఈ కొత్త మార్పులు 2025 సెప్టెంబర్ 15 నుంచి అమల్లోకి రానున్నాయని కూడా చెప్పింది. అయితే ఇప్పటి వరకు యూపీఐ లావాదేవీల్లో ఎక్కువగా 1 లక్ష రూపాయల వరకు మాత్రమే పరిమితి ఉండేది. ఈ పరిమితి సాధారణ వ్యక్తిగత లావాదేవీలకి సరిపోతుంది సరే, కానీ ఏవైతే ఇన్సూరెన్స్ ప్రీమియర్లు, క్రెడిట్ కార్డు బిల్లులు లేదా మనం జ్యువెలరీ పర్చేస్ చేసిన పెద్ద పెద్ద ఖర్చులకి మాత్రం సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు కొత్త లిమిట్స్ని ప్రవేశపెట్టారు కాబట్టి ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లింపులే కానీ, క్యాపిటల్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లే కానీ, ప్రభుత్వ సంబంధిత కొనుగోళ్లు ఏవైతే ఉన్నాయో, అలాగే ప్రయాణానికి సంబంధించిన టికెట్లు, అలాగే ఏవైతే పెద్ద మొత్తాల బిజినెస్ లావాదేవీలు కూడా యూపీఐ ద్వారానే చేయగలుగుతాం. ఇప్పుడు ఈ నిర్ణయం వల్ల వ్యక్తులు మాత్రమే కాదు, వ్యాపారులకి కూడా ఎంతో ఉపయోగం కలుగుతుంది. ఇంకా కొత్త లిమిట్స్ ఎలా ఉంటాయో చూస్తే ఒక్కో లావాదేవీకి గరిష్టంగా ఇప్పుడు 5 లక్షలు చెల్లించవచ్చు. అయితే కొన్ని విభాగాలు ఉంటాయి, రోజుకి 10 లక్షల వరకు కూడా చేయగలరు అవి. ఉదాహరణకి చూస్తే క్యాపిటల్ మార్కెట్ లేదా ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లింపులు రోజుకి ఇవి 10 లక్షల వరకు యూపీఐ ద్వారా మనం పూర్తి చేయొచ్చు. అయితే ప్రభుత్వ ఈ మార్కెట్ ప్లేస్లో కొనుగోళ్లు కూడా అదే విధంగా ఉంటాయి కాబట్టి ట్రావెల్కి సంబంధించిన పేమెంట్లు, ఉదాహరణకు మనం విమాన టికెట్లు లేదా టూర్ ప్యాకేజీలు కూడా యూపీఐ ద్వారా 5 లక్షల వరకు ఒకేసారి చెల్లించుకోవచ్చు అన్నమాట. అయితే క్రెడిట్ కార్డు బిల్లులకి ఒక్కో లావాదేవీకి 5 లక్షల వరకు చేయొచ్చు, కానీ రోజుకి గరిష్టంగా 6 లక్షల వరకు మాత్రమే అనుమతి ఉంటుంది. అయితే ఈ కేటగిరీలో బిజినెస్ లేదా మర్చెంట్ పేమెంట్స్ విషయానికి వస్తే గనక ఒక్కో ట్రాన్సాక్షన్కి సగటున 5 లక్షల వరకు చేయొచ్చు. కానీ దీనికి రోజువారీ పరిమితి అనేది లేదు. అంటే పెద్ద వ్యాపారులు రోజులో ఎంత మాత్రం లావాదేవీలు చేయాలన్నా యూపీఐ ద్వారా ఎటువంటి పరిమితులు లేకుండా సులభంగా నిర్వహించగలరు. ఇక జ్యువెలరీ కొనుగోలులో కూడా ఒక్కో ట్రాన్సాక్షన్కి 5 లక్షలు ఇచ్చింది. రోజువారీ పరిమితి అయితే 6 లక్షలుగా నిర్ణయించారు. అయితే ఇదే కేటగిరీలో విదేశీ కరెన్సీ మార్పిడి, రిటైల్ లావాదేవీల్లో అంటే BBPS ద్వారా చేసే చెల్లింపులు ఒక్కో ట్రాన్సాక్షన్కి కూడా సేమ్ 5 లక్షలు, రోజుకి 5 లక్షల పరిమితిని పెట్టారు. అలాగే డిజిటల్ అకౌంట్ ఓపెనింగ్, ప్రారంభ ఫండింగ్ వంటి వాటికి ఒక్కో లావాదేవీ 5 లక్షల వరకు చేయొచ్చు. కానీ రోజుకు దీని పరిమితి 2 లక్షల వరకు మాత్రమే ఉంటుంది.
అయితే ఇక సాధారణ వ్యక్తుల మధ్య రెగ్యులర్గా జరిగే పీర్ టు పీర్ లావాదేవీల్లో పాత పరిమితినే కొనసాగిస్తున్నారు, ఎటువంటి మార్పు లేదు. అంటే మనం మన స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల మధ్య జరిగే సాధారణ యూపీఐ పేమెంట్స్ ఒక్కో లావాదేవీకి 1 లక్ష రూపాయలకి మాత్రమే పరిమితం అవుతాయి. ఇది సాధారణ అవసరాలకు సరిపోతుందని అధికారులు భావిస్తున్నారు. అసలు ఈ మార్పులు ఎందుకు చేస్తున్నారని చూస్తే గనక దేశంలో ఇప్పుడు యూపీఐ వినియోగం పెరుగుతోంది. చిన్న దుకాణాల నుంచి పెద్ద కంపెనీ వరకు అందరూ యూపీఐ ద్వారానే లావాదేవీలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. అయితే ఇప్పటి వరకు పెద్ద మొత్తాలు చెల్లించడానికి బ్యాంక్ ట్రాన్స్ఫర్కి వెళ్ళాలి లేదా ఇతర చెల్లింపు మార్గాలు తప్పనిసరి. ఇప్పుడు ఈ కొత్త పరిమితులతో యూపీఐ ద్వారానే ఒకేసారి పెద్ద మొత్తాలను చెల్లించే ఛాన్స్ ఉంటుంది. ఇది సమయాన్ని ఆదా చేస్తుంది, అలాగే సౌకర్యాన్ని పెంచుతుంది. మొత్తం మీద ఈ కొత్త నిర్ణయం డిజిటల్ పేమెంట్స్ రంగంలో పెద్ద మార్పునే తీసుకొస్తుంది. వ్యక్తిగతంగానే కాకుండా వ్యాపార పరంగా కూడా యూపీఐ వినియోగం మరింత పెరిగే అవకాశం ఉంది. భవిష్యత్తులో మరిన్ని లావాదేవీలు యూపీఐ ద్వారా జరగనున్నాయని నిపుణులు చెబుతున్నారు. అయితే సెప్టెంబర్ 15 నుంచి ఈ మార్పులు అమల్లోకి రానున్నాయి కాబట్టి ప్రజలు పెద్ద మొత్తాల్ని సులభంగా యూపీఐ ద్వారానే చెల్లించగలరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.